భద్రాచలం ఐటిడిఏలో ఘనంగా బిర్సా ముండా నూట యాభైవ జయంతి. భగవాన్ బిర్సా ముండా జయంతిని పీఎం ధర్తీ ఆబాగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం ఈ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించి భద్రాచలం ఐటీడీఏ కార్యాలయంలో జన్ జాతీయ గౌరవ్ దివస్ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించింది. గిరిజనుల వీరస్వరం, స్వాతంత్రోద్యమ యోధుడు బిర్సా ముండా సేవలను స్మరించుకునేందుకు భారీ ఎత్తున ఏర్పాట్లు జరిగాయి. కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ, గిరిజన సంక్షేమ శాఖ, మైనారిటీ సంక్షేమ శాఖ, వికలాంగులు, సీనియర్ పౌరులు మరియు ట్రాన్స్జెండర్ సాధికారత శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, పాయం వెంకటేశ్వర్లు, జిల్లా collector Jitesh V Patil, I T D A P O Rahul తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమ ప్రారంభంలో భగవాన్ బిర్సా ముండా మరియు సమాజానికి త్యాగం చేసిన గిరిజన ఆదివాసీ అమరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ గీతాన్ని ఆలపించడంతో కార్యక్రమానికి అధికారిక శ్రీకారం చుట్టారు. ఐటీడీఏ పరిధిలోని గిరిజన కళాకారులు సాంస్కృతిక ప్రదర్శనలు ఇవ్వడంతో వేదిక మొత్తం పండుగ వాతావరణాన్ని దక్కించుకుంది. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం గిరిజన ఆదివాసీ విద్యార్థుల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యంగా చూస్తోంది. విద్యార్థులకు స్కాలర్షిప్, మెస్ ఛార్జీలు, కాస్మెటిక్స్ ఛార్జీలను గణనీయంగా పెంచాం. గిరిజన సంక్షేమ విద్యార్థులకు విద్య, వైద్యం, వసతి, భద్రతా రంగాల్లో ఎలాంటి లోటు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. గిరిజన విద్యార్థుల అభ్యాసోత్సాహాన్ని పెంచేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ఇందుకోసం భవిష్యత్తులో మరిన్ని విద్యా వసతి సదుపాయాలను విస్తరించనున్నట్లు మంత్రి తెలిపారు. కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ హాస్టళ్లలో చదివి వివిధ ఉన్నత విద్యా కోర్సుల్లో మెరిట్ సాధించిన ప్రతిభావంతులైన గిరిజన విద్యార్థులకు మంత్రివర్యులు స్వయంగా ల్యాప్టాప్లను అందజేశారు. విద్యార్థులు ఈ అందించిన ప్రోత్సాహంపై ఆనందం వ్యక్తం చేశారు. ఐటీడీఏ ప్రాంగణం మొత్తం గిరిజన సంఘాలు, విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధుల రాకపోకలతో కిక్కిరిసిపోయింది. సంప్రదాయ గిరిజన నృత్యాలు, డోలు వాయిద్యాలు, జానపద గీతాలతో ప్రాంతమంతా పండుగ సందడితో కలకలలాడింది.
వీరులు నేటి తరానికి స్ఫూర్తి ప్రదాతలు. అనేక శతాబ్దాల పాటు ఈ ఆదివాసీలు ధైర్య సాహసాలను ప్రదర్శిస్తూ న్యాయానికి, స్వేచ్ఛకు పరిరక్షకులుగా నిలిచారు. మన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అనేక చోట్ల గిరిజన వీరులు స్వాతంత్రం కోసం, తమ సాంప్రదాయాల యొక్క పరిరక్షణ కోసం పోరాడారు. ఈ పోరుబాటలోనే కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, ఉనుముల పెద్దబాయన్న చెంచుదొర, హనుమంతప్ప, మల్లుదొర, గంటందొర వంటి వారు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టారు. పట్టుమని పాతికేళ్లైనా రాకముందే ఆంగ్లేయులపై పిడికిలి బిగించి ఆయన ధైర్య సాహసాలను స్మరించుకుంటూ భారత ప్రభుత్వం నవంబర్ పదిహేనవ తేదీని బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా జనజాతీయ గౌరవ్ దివస్ అని ప్రకటించింది. జార్ఖండ్లోని ఉలిహట్టు గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేను.
వాళ్ళతో కొట్లాడి, బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిన గొప్ప వ్యక్తి. ఒక ఆదివాసీ కులంలో పుట్టడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. చేస్తూ అలాంటి వ్యక్తుల్లో జల్ జంగిల్ భూమి కోసం కూడా పెద్దలు మన జాతికి సంబంధించినటువంటి కొమరం భీం గారు వారు నిరంతరం పేద ప్రజల కోసం, ఆదివాసుల కోసం ఎన్నో త్యాగాలు పోరాటాలు చేసిన గొప్ప వ్యక్తుల్లో బిర్సా ముండాతో పాటు మన కొమరం భీం గారు. వారు ఇప్పుడు చెప్పారు, జార్ఖండ్లో జన్మించినటువంటి బిర్సా ముండా గారు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆదివాసుల కోసం నిరంతరం దోపిడీ జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో బ్రిటిష్ వారు చేసినటువంటి ఘోరాల్ని ఆపడంతో పాటు వారి మీద యుద్ధం చేసిన గొప్ప వ్యక్తి, ఆదివాసుల్లో గొప్ప వ్యక్తి బిర్సా ముండా గారు. వారిని అతి చిన్న వయసులోనే మరి బ్రిటిష్ వాళ్ళు వారు వారు వేటాడి పట్టుకొని ఉరి వేసి చంపినటువంటి వ్యక్తి. బాబులు తప్పలే, జైలు తోలి వాళ్ళు ఉరివేసి చంపినటువంటి పరిస్థితి బ్రిటిష్ వాళ్ళు. ఇన్ని గొప్ప కార్యక్రమం చేసినటువంటి బిర్సా ముండా గారు వారి పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తమే కాదు, ఒక భద్రాచలంలో జరుపుకున్న ఆదివాసులు జరుపుకున్నది కొంత బాధాకరం. ఇదన్నీ జాతి అన్ని కులాలు అందరి కోసం కూడా పనిచేసినటువంటి బిర్సా ముండా గారి యొక్క జయంతి వేడుకలు కావచ్చు, ఏవైనా సరే అన్ని శాఖలకు సంబంధించిన కార్యక్రమం చేయాలి తప్ప ఒక ఆదివాసులు చేయాలి. వీరు ఆదివాసీ కులానికి సంబంధించిన కాబట్టి వారే చేయాలనేది మంచి పద్ధతి కాదు, మార్చుకో మార్చాలని చెప్పి నాకు విజ్ఞప్తి. బ్రిటిషులతో పోరాడిన వాళ్ళు బిర్సా ముండా ఒక ఆదివాసుల హక్కుల కోసం పోరాడలే. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుల ప్రతి మతాలందరూ కూడా పోరాటం చేసి చంపబడ్డటువంటి వ్యక్తి బిర్సా ముండా గారు.
కార్యక్రమానికి వచ్చిన గౌరవ ముఖ్య అతిథులు మన గౌరవ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, గౌరవ మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బలరాం నాయక్ గారికి, అదేవిధంగా గౌరవ పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర గారికి, గౌరవ ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, మన గౌరవ ఐటీడీఏ రాహుల్ గారికి, ఏఎస్పీ భద్రాచలం విక్రాంత్ గారికి, మన ట్రైనింగ్ కలెక్టర్ సౌరభ్ శర్మ గారికి, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున మన డైరెక్టర్ గారు సోమజుల గారు, వేదిక పైన ఉన్న అందరూ మన అధికారులు, పెద్దలు, ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం. భగవాన్ బిర్సా ముండా గారికి నూట యాభై సంవత్సరాల జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంకా ఘనంగా ఇంత ఘనంగా మనం నిర్వహిస్తున్నాము. నూట యాభై సంవత్సరాల ముందున్న చరిత్ర మనం అందరూ గుర్తుపెట్టుకొని స్ఫూర్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజుకి జన్ జల్ జంగల్ జమీన్ మీద పోరాటం చేసుకొని ఆదివాసులు చూపించారు. బ్రిటిష్ అయినా వాళ్ళు కూడా పోరాడుకుంటూ వాళ్ళు వాళ్ళు సొంత సాంప్రదాయం ఏదైతే ఉందో దానివల్ల ఎంతో గొప్పగా మనం కూడా జీవితంలో మంచి స్థాయికి పోవచ్చు అని ఆయన అది అందరికీ అవగాహన కల్పిస్తూ అందరికీ ఆ దిశలో పోవాలని ఒక స్ఫూర్తి ఇచ్చారు. అదే స్ఫూర్తి ఈ రోజు కూడా మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. నాకు ఎంతో గర్వంగా ఉంది. ప్రతి రంగంలో భద్రాచలం నుంచి, ఐటీడీఏ భద్రాచలం నుంచి, నా మన జిల్లా భద్రాద్రి కొత్తగూడెం నుంచి అయితే ఆదివాసీ మన స్టూడెంట్స్ అయినా యువత అయినా అన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తూ ఉంటారు కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది, గర్వంగా ఉంటుంది. మొన్ననే మన అండర్ సెవెంటీన్ కబడ్డీ ఛాంపియన్షిప్ రాష్ట్ర స్థాయి ఏడుల బయ్యారంలో పినప పినపాకలో జరిగింది. దాంట్లో మన గర్ల్స్ టీమ్ రాష్ట్ర స్థాయిలో మన ఉమ్మడి ఖమ్మం టీం నంబర్ వన్ వచ్చింది. ఇది మన ఇక్కడ ఉన్న యువత ఘనత ఉంది. ఇక్కడ ఉన్న ఆదివాసీ మన పిల్లలకి ఉన్న టాలెంట్ ఉంది. ఆర్చరీ అయినా, వెయిట్ లిఫ్టింగ్ అయినా, వెయిట్ లిఫ్టింగ్ లో కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ లో భద్రాచలం యువత మెడల్స్ కొట్టారంటే నాకు ఎంతో గర్వంగా ఉంది.
ఇట్లా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. స్పోర్ట్సే కాదు, మనకి చదువులో కూడా మన అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ మన గవర్నమెంట్ ఐటీఐలో సెటప్ చేసిన వల్ల ఎంతో మంది పిల్లలు ఆసక్తి తీసుకొని ఎలక్ట్రానిక్స్, సిఎన్సి మషిన్స్, అడ్వాన్స్ రోబోటిక్స్లో మన ఆదివాసీ పిల్లలందరూ అడ్మిషన్స్ తీసుకుంటున్నారంటే చాలా అంటే చాలా మంచి ఉజ్వల భవిష్యత్తు వాటికి వస్తుందని నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మన మారుమూల ప్రాంతం నుంచి హైదరాబాద్లో ఉన్న ఫర్నిచర్ మేకింగ్ ఒక కోర్సులో ఎనిమిది పిల్లలు పెడితే ఎనిమిదికి ఎనిమిది అందరూ మంచిగా ప్లేస్ అయినారు. ఇంకా ఇరవై మందికి ఇప్పుడు మనం ట్రైనింగ్కి పంపిస్తున్నాము. ఇట్లాంటివి చాలా వినూత్న కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతున్నాము. ఇక్కడ మన పిఓ గారు కూడా సాంప్రదాయానికి ఇంకా కాపాడుకోవడమే కాదు, ఇంకా అందరికీ అది వాళ్ళందరూ వచ్చి చూసుకునే విధంగా ట్రైబల్ మ్యూజియం ఏర్పాటు చేశారు. దానివల్ల రాష్ట్ర స్థాయిలో మన ట్రైబల్ మ్యూజియంకి కూడా మంచి గుర్తింపు వచ్చింది. మన ఆదివాసులి సాంప్రదాయం, కళాకృతి దాని గురించి అందరికీ చాలా అది అవగాహన వస్తుంది. అదేవిధంగా మన ప్రొడక్ట్స్ ఏదైతే తయారవుతున్నాయో మిల్లెట్ బిస్కెట్స్, ఇంకా వైల్డ్ తేనె, ఇంకా ఇప్ప పువ్వు, దాన్ని కూడా ఫ్యూచర్లో మనం చాలా పెద్ద ఎత్తున దానికి ఇంటర్నేషనల్ స్థాయిలో తీసుకోపోయే విధంగా అందరూ కృషి చేస్తాము. ఇంకా మనకి వ్యవసాయంలో అయితే ఈ జిల్లా వాసులు అసలు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఉదాహరణగా అశ్వాపురంలో అయితే మిట్టగూడెం ఊర్లో ఒక ఆదివాసీ రైతు.
గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా అన్ని పాఠశాలల నుంచి వచ్చిన అందరకు, అక్కలకు, చెల్లెలకు, టీచర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు. ఇవాళ ఒక జయంతి సందర్భంగా, బిర్సా ముండా జయంతి సందర్భంగా భారతదేశమే కాదు ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఆదివాసులు కూడా ఇవాళ జయంతి సందర్భంగా జరుపుకున్న దినం ఇది. కాబట్టి బిర్సా ముండా గారు బిఫోర్ ఇండిపెండెంట్, మనం స్వతంత్రం రాకముందు పోరాటం చేసి ఒక ఆదివాసుల గురించే కాదు అన్ని జాతులకు స్వతంత్రం రావాలి మాకని పోరాడిన వ్యక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి, సాహసం ఉన్న వ్యక్తి, పోరాటం చేసి ఇక్కడ వరకు మనకు తీసుకొచ్చిన వ్యక్తి. కాబట్టి జయంతి సందర్భంగా గౌరవనీయులు మంత్రివర్యులు అల్లూరు లక్ష్మణ్ గారు, ట్రైబల్ మినిస్టర్, ఇవాళ పెద్దవారు, పూజ్యులు వాళ్ళు కాబట్టి ఇవాళ తప్పకుండా తెలంగాణలో ఆది ఆదివాసుల ప్రాంతం ఎక్కడ ఉందో ఆ ప్రాంతానికి తప్పకుండా వెళ్ళాలని చెప్పేసి రావడం జరిగింది. దానితో పాటు వారికి కలెక్టర్ గారు, పిఓ గారు వారికి సహకరించి తప్పకుండా మా జిల్లాకు రావాలని వారితో అందరికీ కూడా, అదేవిధంగా ఎమ్మెల్యేలకు
స్వాతంత్ర పోరాటం గిరిజనులకు గౌరవం, స్వాభిమానం ప్రతీకగా అయిన శ్రీ భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభై జయంతి సందర్భంగా రాష్ట్ర గిరిజన శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి పెద్దల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా కొత్తగూడెం ఏదైతే భద్రాచలంలో ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి యంత్రాంగం ద్వారా వేదిక పైనటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ కేంద్ర మంత్రి వర్యులు మా అన్నగారు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, గౌరవ శాసనసభ్యులు పెద్దలు పాయం వెంకటేశ్వర గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, జిల్లాకు సంబంధించినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు అన్యత భావించాలని కోరుకుంటూ ఈరోజు గొప్ప మహనీయుల యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఈ యొక్క గిరిజన శాఖ ద్వారా మన పెద్ద ఎత్తున తెలంగాణ గిరిజన జనాభాకు సంబంధించిన ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల రాష్ట్ర సంవత్సరాల వైవిధ్యానికి పర్యావరణ పరిరక్ష పరిరక్షణకు సామాజిక బలం కోసం కీలకమైన వర్గం. ఈ దినం చేసిన పురోగతి, ఇంకా ఉన్న లోపాలకు ముందు సాగాల్సిన మార్గం, నిజాయితీ సమీక్ష సమీక్షించడం కోసం మంచి వేదిక. భారతీయ గిరిజన సమాజానికి బిర్సా ముండా గారి యొక్క అంకితభావం, ధైర్యం, త్యాగం, శాశ్వతమైన మార్గదర్శనం, ఆయన చూపిన గిరిజనుల హక్కు కోసం స్వాతంత్రంలో గౌరవంగా పోరాడేటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు. వారు గిరిజనులుగా తెలంగాణ సాధించిన గిరిజనులను సోదరి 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 గత కొన్నాళ్ళుగా గిరిజన సంక్షేమ రంగంలో తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు రెండు వేల ఒక వందల నలభై ఐదు గిరిజన విద్యా సంస్థలకు ఒకటి పాయింట్ ఐదు లక్షల విద్యార్థులు నాణ్యమైన ఎడ్యుకేషన్ అందిస్తూ, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎస్ఎస్సి ఫలితాలు కూడా సుమారు తొంభై ఐదు పాయింట్ ఆరు ఆరు శాతం ఫలితాలు సుమారు రెండు వందల డెబ్బై ఐదు పాఠశాలలు కూడా వంద శాతాన్ని మా గిరిజనులకు సంబంధించినటువంటి ఏదైతే బోధన చేస్తున్నటువంటి టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్స్ కానీ మరి గొప్పగా వారు బోధన చేసే విషయంలో హండ్రెడ్ పర్సెంట్ టెన్త్ క్లాస్ సంబంధించిన విషయంలో కానీ, అదేవిధంగా ఈఎంఆర్ఐసి నైంటీ నైన్ పర్సెంట్ జాతీయ స్థాయిలో ఎస్ఎస్సి పరంగా ఫలితాలు వచ్చిన విషయంలో కానీ, గిరిజనులకు సంబంధించిన మా విద్యార్థులకు స్టూడెంట్స్ అందరూ కూడా జేఈ కానీ, ఎన్ఐ కానీ, ఎన్ఐటి కానీ, ఐఐటి కానీ, ఎన్డీఏ వంటి పరీక్షలు ప్రతి ప్రతి కనపరుస్తూ గొప్పగా ఈ రాష్ట్ర ప్రభుత్వం శిక్షణ అందిస్తున్న సందర్భంలో కూడా సుమారు ఒకటి పాయింట్ ముప్పై ఒకటి లక్షల విద్యార్థులకు పాస్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కానీ, నాలుగు వందల గిరిజన విద్యార్థులకు అంబేద్కర్ ఓవర్సీస్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న మూడు నెలల క్రితం ఈ రాష్ట్రంలో షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన విద్యార్థులు విదేశాలకు బయట దేశాలకు వెళ్ళాలనుకున్నాం, గిరిజనులకు సంబంధించిన విద్యార్థులు బయట దేశాలకు వెళ్ళాలనుకున్నాం, ఆ తల్లిదండ్రులు బాగా భారం కాకుండా మన పెద్ద ఎత్తున అంబేద్కర్ ఓవర్సీస్ సంబంధించినటువంటి నిధులు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు వందల మంది గిరిజన విద్యార్థులకు శాంక్షన్ ఇచ్చి వారి యొక్క విద్యార్థుల అకౌంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారి యొక్క సహకారంతో ఆ గిరిజన శాఖ మంత్రిగా వారి యొక్క కుటుంబ పేరెంట్స్ అకౌంట్లో, విద్యార్థుల అకౌంట్లో జమ చేసిన విషయాన్ని కూడా మనం చేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రోడ్లకు సంబంధించిన విషయాలు కానీ సుమారు ట్రైబల్స్ సంబంధించిన కనెక్టివ్ రోడ్స్ రెండు వేల ఒక వందల ఏడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పరంగా ఆమోదం తెలిపిన సందర్భంలో కూడా, అదేవిధంగా ఇక్కడ అనేక.